Down, down, down.
Revanth Reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిరంకుశ వైఖరి అవలంబిస్తున్నదో, అసెంబ్లీలో, అసెంబ్లీ బయట ఎక్కడ చూసినా ప్రజలని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు తప్ప వాళ్ళది ప్రజలకు మంచి చేసే కార్యక్రమాలు ఒక్కటి కూడా కనబడట్లేదు. అన్నిటికంటే ముఖ్యమైనది, నిన్న మా మాజీ మంత్రి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అసెంబ్లీలో తను ఏది కూడా స్పీకర్ గారిని తక్కువ చేసి మాట్లాడిన మాట లేకున్నా దాన్ని ఒక మళ్ళీ అసెంబ్లీలో చర్చ జరిగితే వాళ్ళ బండారం అంతా బయటపడుతుందని, వాళ్ళు ప్రజలకు చేసే మోసాలని బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తుందని చెప్పి అవన్నీ అడ్డుకోవడానికి నిన్న చాలా గొడవ చేసి జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఏమీ అనకున్నా స్పీకర్ గారిని ఏదో అన్నారని లేనిపోని ఆరోపణలేసి తనని పార్టీ మన సెషన్లకు వెళ్ళి సస్పెండ్ చేయటం ఇది చాలా దుర్మార్గం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. దీనికి నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి గారి దిష్టి బొమ్మ దగ్ధం చేయడానికి మేమందరం ప్రయత్నం చేసినాం. పోలీసులు మొత్తము కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తూ మా ప్రయత్నాన్ని విఫలం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఇది అయినా మా కార్యకర్తలు మేమందరము దాన్ని మా కార్యక్రమాన్ని మేము సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాము. ఇది బేసికల్గా ప్రజలకు అందరికీ తెలవాలి, ఏ విధంగానైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరంకుశ వైఖరిని అవలంబిస్తుందో దాన్ని ప్రజలకు తెలియజేయడం అనడానికి ఇది ఒక ప్రయత్నం. ఏ పని చేసినా ఎక్కడ చేసినా ప్రజలకు మోసం తప్ప ఈ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమం ఒకటి కూడా లేదు. అవే విషయాలు అసెంబ్లీలో చర్చకు వస్తాయని, రైతుల విషయం కానివ్వండి, 6 గ్యారంటీలు కానివ్వండి, రుణమాఫీ కానివ్వండి, దీంతో పాటు ఉద్యోగాలు కానివ్వండి, ఇవన్నీ విషయాలు మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వాటిని చర్చిస్తారు, వాటిని ప్రశ్నిస్తారు, అవన్నీ ప్రజలకు వెళ్తాయని చెప్పి అట్లా జరగకుండా ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేయటం, మళ్ళీ తక్కిన ఎమ్మెల్యేలు తనకు సపోర్ట్కి వెళ్తే వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం, ఇది చాలా దుర్మార్గం. ఇక్కడ ములుగు జిల్లా ఒక బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా ఇక్కడ ఏటూరునాగారం మండలంలో పక్క నుంచి వచ్చిన మండలాలు ఉన్న నాయకులందరితో కలిపి ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దగ్ధం కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై తెలంగాణ.
జై తెలంగాణ.